అందరికీ నమస్తే, welcome to Hyderabad I T vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, చాలామంది అయితే అడుగుతున్నారు కదా అన్న, ఒక పికప్ డ్రాప్ ఎట్లా మీరు ఎట్లా చేస్తారు అని చాలామంది అడుగుతారు. దాని గురించి అయితే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఆ పికప్ డ్రాప్ ఎట్లా చేస్తారో మీకు వీడియో ద్వారా చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఇట్లా షీట్ అయితే వేస్తారు. వేసేసినప్పుడు మనకు ఇక్కడ వచ్చేసి ఎస్టీసీ ఫైవ్ ఎస్ అంటే సత్వా ఉంటుంది. ఇది పికప్ టైం థర్టీన్ థర్టీ అంటే వన్ థర్టీ పికప్ అన్న. ఇది వచ్చేసి మేల్ వచ్చేసి ఇద్దరు ఉన్నారు, ఫీమేల్ వచ్చేసి ఒకరు ఉన్నారు. ఇట్లా ట్రిప్ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ట్రిప్ స్టార్ట్ చేసినాక మనకు మళ్ళీ డీటెయిల్స్ మొత్తం వస్తుంది. ఇట్లా డీటెయిల్స్ మొత్తం వస్తాయి. మొత్తం వీళ్ళు త్రీ మెంబర్స్ ఉన్నారు. ఇది వచ్చేసి చింతల్, మనకు పికప్ అయితే వచ్చేసి చింతల దగ్గర ఉంది. మనం చింతల దగ్గరికి వెళ్ళాలి. ఇట్లా ఫస్ట్ మనకు కొత్తగా వచ్చే వాళ్ళకు చాలామందికి అయితే తెలియదు కదా, తెలియకపోతే ఇట్లా క్లిక్ చేస్తే మీకు వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి మ్యాప్ ఉంది. ఇది ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ రీచ్ బటన్ అంటే అక్కడ ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళినప్పుడు రీచ్ బటన్ వత్తాలి. ఇది వచ్చేసి మ్యాప్. ఇది వచ్చేసి కాల్ చేయాలి. అక్కడ మనం పికప్ పాయింట్కి వెళ్ళినాక ఫస్ట్ ఇది కాల్ చేయాలి. కాల్ చేస్తే వాళ్ళు కాల్ వెళ్ళిపోద్ది, అప్పుడు మాట్లాడవచ్చు. దాని పక్కన ఉన్నది వచ్చేసి ఎంప్లాయీ ఓటీపీ తీసుకునేటప్పుడు క్లిక్ చేస్తే ఓటీపీ అనేది మనం తీసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి కాలింగ్, థర్డ్ వచ్చేసి మ్యాప్, ఫోర్త్ వన్ వచ్చేసి కార్ సింబల్ ఉంది కదా. మనం ఎప్పుడైతే ట్రిప్పు ఆ పికప్ దగ్గరికి వెళ్ళినప్పుడు అది యాక్సెప్ట్ చేస్తే అక్కడికి వెళ్ళి అది ప్రెస్ చేస్తే అక్కడ అంటే ఎంప్లాయీకి మెసేజ్ వెళ్తుంది మనం వచ్చినట్టు అట్లుంటుంది. తర్వాత ఇట్లా మ్యాప్ మనం పెట్టేసుకొని, మనకు తెలియకపోతే మ్యాప్ పెట్టేసుకొని వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి వన్ అవర్ చూపిస్తుంది. చింతలు ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంది. మనం ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. ఇదే ఇదే విధంగా ఉంటుందన్న. అక్కడికి వెళ్ళినాక అందరిని పికప్ చేసుకోవాలి. సేమ్ లొకేషన్ దగ్గర లొకేషన్ టైప్ చేసుకోవాలి. అంత ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళాలి, పికప్ చేసుకుని అక్కడి నుంచి మన ఆఫీస్కి అయితే వచ్చేయాలన్న. ఇట్నే ఉంటుందన్న, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కొత్తగా వచ్చినా పాతగా వచ్చినా ప్రాసెస్ అయితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదన్న. కొత్తగా వచ్చేటోళ్ళకు మంచిగా ఉంటుంది, ఏదైనా చేసుకుంటే మంచిగా ఉంటుందన్న. Okay, thank you.